Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
Nandyal జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు నంద్యాల జిల్లా వ్యాప్తంగా ఆయా సబ్ డివిజన్ పోలీస్ అధికారుల సూచనలతో జిల్లా వ్యాప్తంగా అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలోని సీఐ మరియు ఎస్ఐలు వారి వారి స్టేషన్ల పరిధిలో నిషేధిత ఉత్పత్తుల విక్రయాలపై తనిఖీలు నిర్వహించడం జరిగింది. నంద్యాల జిల్లా కలెక్టర్ వారు సౌభాగ్య పౌడర్ ఎక్కడ అమ్మకూడదని ఇచ్చిన నిషేధిత ఉత్తర్వుల మేరకు నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ఆళ్లగడ్డ డీఎస్పీ శ్రీ కె ప్రమోద్ గారి ఆధ్వర్యంలో Koilakuntla circle inspector P Hanumanth Naik, Koilakuntla S I Mallikarjun Reddy గారి ఆధ్వర్యంలో నేడు కోవెలకుంట్ల పట్టణం నందు గల వివిధ కిరాణా షాపులు, బడ్డీ కొట్లు, వివిధ వ్యాపార సముదాయాల్లో తనిఖీలు నిర్వహించగా సుమారు మూడు వందల సౌభాగ్య పౌడర్ ప్యాకెట్లను కొనుగోలును వాటిని సీజ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా హనుమంత నాయక్ గారు మాట్లాడుతూ ఈ సౌభాగ్య పౌడర్ అనేది జిల్లాలో నిషేధిత ఉత్పత్తిగా జిల్లా కలెక్టర్ గారి ఉత్తర్వులు జారీ చేయడం జరిగిందన్నారు. వీటిని ఎవరు అమ్మినా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలియజేయడమైనది.
కోయిలకుంట్ల పట్టణంలో ఉన్నటువంటి కిరాణా షాపులు నేను, అదేవిధంగా మా కోయిలకుంట్ల ఎస్ఐ మల్లికార్జున రెడ్డి, అదేవిధంగా సిబ్బంది అందరూ కూడా జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలు, అదేవిధంగా జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా ఆళ్లగడ్డ డిఎస్పి శ్రీ ప్రమోద్ గారి పర్యవేక్షణలో ఈ యొక్క కిరాణా షాపుల పైన రైడ్ చేయడం జరిగింది. ఈ సౌభాగ్య పౌడరు చాలామంది మహిళలు ఎస్పెషలీ వాటిని ఇంటి ముందు పేడ బదులు దీన్ని వాడడం జరుగుతూ ఉంది. అయితే అదేవిధంగా ఏదైనా క్షణిక విషయంలో ఇంట్లో గొడవలు జరిగినప్పుడు లేదా ఏదైనా మనస్తాపం చెందినప్పుడు ఇమ్మీడియట్గా అందుబాటులో ఉంటుందని చెప్పేసి వీటిని తాగుతున్నారు. వీటిని తాగడం వల్ల చాలా త్వరగా చనిపోవడం జరుగుతూ ఉంది. దీంట్లో చాలా కెమికల్స్ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు దీన్ని బ్యాన్ చేయాలని చెప్పేసి, ఖచ్చితంగా అన్ని సీజ్ చేయాలని చెప్పేసి ఆదేశించడమైంది. అందులో భాగంగా ఈరోజు రైడ్ చేయడం జరిగింది. కిరాణా షాప్ యజమానులకి ముఖ్యంగా తెలియజేయడం అంటే, ఈ సౌభాగ్య పౌడర్ ఎటువంటి పరిస్థితుల్లో ఎవరు కూడా అమ్మకూడదు. ఎవరు నమ్మితే వాటిపైన ఖచ్చితంగా కేసు నమోదు చేసి చర్యలు తీసుకుంటామని చెప్పేసి కోరుకుంటున్నాను.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.